హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంకా ఇక్కడ టైం వచ్చేసి ఇంకా సిక్స్ అయితే అయ్యింది. ఇంకా మనకి సండే ఇంకా లీవ్ వచ్చిన తర్వాత మండే కొంచెం ఎలా అన్నా బద్ధకంగా అనిపిస్తుంది. ఎందుకంటే సండే లేట్గా లేస్తాం కదా, మండే కూడా మళ్ళీ బద్ధకం అయితే కొంచెం ఉంటూనే ఉంటుంది. కాకపోతే ఇంకా బద్ధకం అన్నీ పక్కన పెట్టి ఇంకా మార్నింగే లేచి ఇంకా అన్ని పనులు చేసుకోవాలి కదా. ఇంక ఇక్కడ వచ్చేసి ముందైతే ఇంకా కొంచెం వేడివేడిగా కాఫీ అయితే తాగేసి ఇంకా తర్వాత ఇంకా టిఫిన్కి వచ్చేసి ఇంకా చపాతీ అయితే చేద్దామని అనుకుంటున్నాను. చపాతీ ఎందుకు చేస్తున్నానో ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. నైట్ ఇంకా నిన్న చిక్కుడుకాయ టమాటా కర్రీ ఉంది కదా, అది కొంచెం మిగిలిపోయింది. ఇంకే అమ్మయ్య అనుకుని చెప్పేసి ఇంకా చపాతీ చేసేస్తున్నాను. ఎందుకంటే కూర ఉంది కదా అని ఇంకా చపాతీ చేసేస్తున్నాను అనమాట. ఇంకా అది వేస్ట్ చేయకుండా ఇంక ఇక్కడైతే ఇంకా పిండి అయితే కలిపేసుకుంటున్నాను. అలా ఎప్పుడు కూర ఉన్నా ఇంక చపాతీ చేసేస్తాను, ఇంకా సింపుల్గా అయిపోద్ది. కూర ఉండవలసిన అవసరం ఉండదు కదా ఇంక చపాతీకి అయితే, అందుకోసం అన్నమాట. ఇంకా నిన్నే నేను ప్లాన్ చేసుకున్నాను, ఇలా చిక్కుడుకాయ కూర కొంచెం ఏదన్నా ఉంటే కనుక ఇంక చపాతీ చేసేద్దాంలే అని. ఇంకా అలాగే చిక్కుడుకాయ కర్రీ ఉండిపోయింది. ఇంక ఇక్కడైతే పిండి అయితే కలిపేసుకుని అయితే ముందు కొంచెం సేపు పక్కన పెట్టేసుకుంటాను. ఎంతో టైం కాదు, ఇంకా ఒక పది నిమిషాలు అలా ఉంచుతాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ ఎక్కువ టైం ఉంచడానికి కూడా అవ్వదు కదా, తొందర తొందరగా ఏడు గంటలకే నేను ఇంకా బాక్స్ రెడీ చేసేయాలి. అది కాకపోయినా ఈరోజు వంట కూడా కొంచెం తొందరగా చేసేసాను. ఈవేళ తొందరగా వంట అయితే అయిపోయిందన్నమాట. ఒక్కొక్కసారి ఇంకా అలా చేసేస్తాను అనమాట వంట. ఎందుకంటే ఒక్కోసారి పన్నెండు అయిపోతుంది వంట చేసినప్పుడు. ఈరోజు ఏంటంటే ఒక ఎయిట్ థర్టీలోగా వంట అయితే చేసేసాను, ఇంకొక పని అయిపోయింది. ఇంక ఇక్కడ ఇప్పుడైతే ఇంకా చపాతీ చేసేయడమే. ఇంక ఇలాగ వేడివేడిగా కాల్చేసి ఇంకా ఒక్కొక్కరికి ఇచ్చేసాను అనమాట. మీరు ఏం టిఫిన్ చేశారు ఏంటన్నది కామెంట్ పెట్టండి. ఇంకా ఇలా డైలీ వ్లాగ్స్ ఎలాగ అనిపిస్తున్నాయి, మీకు నచ్చిందా లేదా అది కూడా కామెంట్ పెట్టండి. చాలా అయితే చాలా కష్టపడుతున్నాను. ఎందుకంటే మనం ఈత రాలేని వాళ్ళు కూడా వాటర్లో ఏంటంటారు, ఈత రాలేని వాళ్ళు కూడా ఈదేయచ్చమాట. కానీ ఈ యూట్యూబ్ ఛానల్లో మాత్రం మనం ఈదలేము, అంటే ఇంక అంత కష్టంగా ఉంటుంది. నేను కరెక్ట్గా చెప్పానో లేదో నాకు అయితే అర్థం అవ్వట్లేదు. మనకి ఈత రాకపోయినా వాటర్లో కూడా ఈదేయచ్చు, కాకపోతే యూట్యూబ్ ఛానల్లో మాత్రం మనం ఈదలేము, అంత కష్టంగా ఉంటుంది. నాకైతే చాలా కష్టమనే అనిపిస్తుంది. ఇప్పుడు కొంచెం మందికి ఇంకా అలవాటు పడిపోయిన వాళ్ళకి బాగానే ఉంటుంది. అంటే నేను కూడా అలవాటు పడిపోయాను, దాని గురించి అయితే మాట్లాడట్లేదు. ఏంటంటే ఇంత కష్టపడినా కూడా ఏం పెద్ద ఏమి యూజ్ ఉండట్లేదు, అది నా బాధ.
ఎంత కష్టపడి చేసినా ఒక్కోసారి థంబ్‌నెయిల్ బాలేదు అంటే థంబ్‌నెయిల్ సరిగా లేదనో, కంటెంట్ లేదనో, ఒకవేళ ఈ రెండు మంచిగా ఉన్నా క్లారిటీ లేదనో, ఏదో ఒక అన్ని మైనస్లే ఉంటా ఉంటాయన్నమాట. ఆ మైనస్లన్నీ తీసేయగా తీసేయగా ఇంక మనకు ఒక మైనసే మిగులుతుంది అన్నమాట. అలాగ అయిపోతుంది. ఎంత కష్టపడినా కష్టం ఎక్కువ, ఫలితం తక్కువ అన్నట్టు అనిపిస్తుంది నాకైతే. అంత కష్టంగా ఉంటుందన్నమాట ఈ థంబ్‌నెయిల్ పెట్టడం. అది సరిగా పెట్టకపోతే వీడియో వెళ్ళదన్నమాట. మనకేమో అంతంత మాత్రమే, అంత ఏం థంబ్‌నెయిల్ పెట్టడం అంత అలాగ ఏమీ రాదు. వచ్చిన వరకే నేను చేస్తున్నాను. నాకు ఎలా వచ్చో అలాగే నేను ఎడిటింగ్ అవి చేసి అయితే నేను పెడుతున్నాను. ఇక్కడ టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కర్రీ అయితే చక్కగా వేడి చేసేసి ఇంకా అందరికీ వేసేసి ఇచ్చేసాను. ఇంక ఇక్కడైతే ఓ పక్కన రైస్ పెట్టేస్తున్నాను. ఇంకా నిన్నటి చికెన్ కొంచెం ఉండిపోయింది, ఇంకా దాన్ని అయితే ఫ్రై చేసేస్తున్నాను. చేసేసి ఇంకా టమాటా రసం పెట్టేద్దాము, మిరియాల రసం అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను అనమాట. ఈరోజు సింపుల్గా ఇలాగైతే చేసేస్తాను అనమాట నేను. ఇంకా దానికోసం అయితే ఇక్కడ చికెను తీసుకున్నది శుభ్రంగా కడిగేసి ఇంకా దాంట్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, జీలకర్ర, ధనియాల పౌడర్, ఇంకా పెరుగు ఇవన్నీ వేసేసి ఇంకా కలిపేసి అయితే ఇంకా పక్కన పెట్టేసుకుంటున్నాను. అలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటే ఏంటంటే ఆ చికెన్ ఫ్రై చాలా సాఫ్ట్గా చాలా బాగా ఫ్రై అవుతుంది, బాగుంటుంది టేస్ట్. అంటే ఉప్పు అంతా పట్టి చాలా బాగుంటుంది అన్నమాట. ఎంత కష్టపడి చేస్తున్నాను, ఎందుకు యూట్యూబ్ రికమెండ్ చేయట్లేదు ఏంటి అన్నది తెలియట్లేదు. అదే చెప్తున్నాను కదా, కొంచెం థంబ్‌నెయిల్ అవన్నీ కొంచెం ఇంకా బాగా చెయ్యాలన్నమాట. నాకు ఎలా వచ్చో నేను అలాగే చేస్తున్నాను, అంతకు మించి అయితే నాకు రావట్లేదు. అలా అయితే నా బండి కొంచెం స్లోగా, నేను స్లోయే, నా బండి స్లోయే, నా ఛానల్ కూడా స్లోయే అన్నట్టు అయిపోయింది. ఇంకా అన్నీ వేసేసిన తర్వాత ఇంకా పెరుగు కూడా వేసేసి ఇంకైతే కలిపేసి అయితే పెట్టేస్తున్నాను. పెరుగు వేసుకుంటే చాలా బాగా సాఫ్ట్గా భలే ఉడుకుతుంది. నాకేమో చికెన్ ఫ్రై వచ్చేసి కొంచెం రైస్కి కలిసేటట్టు ఉంటే నాకు నచ్చుతుంది. కానీ ఇంట్లో వాళ్ళకి ఏంటో డ్రైగా కావాలంటారు. ఎందుకు అంత డ్రైగా ఏం ఫ్రై తినేస్తామని నాకు అనిపిస్తుంది. ఈరోజైతే కొంచెం ఇలా రైస్లో కలిసేటట్టుగానే నేను ఫ్రై చేస్తున్నాను. చాలా బాగుంటుందండి ఇలాగా. ఒకవేళ నేను చేసే విధానం నచ్చితే ట్రై చేయండి. ఇంక అన్నీ కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఇంకా ఒక గిన్నెలో అయితే వాటర్ వేసేసి ఇంక అందులో కొంచెం చింతపండు, టమాటా ఇవన్నీ వేసేసి ఉడికించేసుకుంటాను. ఉడికించేసుకుంటే తొందరగా అంటే మెత్తగా బాగా ఉడుకుతాయి. అప్పుడు మనకు కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట రసంకి కలుపుకోవడానికి.
లేదంటే టమాటాలన్నీ కొంచెం గట్టిగా ఉంటాయి కదా, పచ్చిగా ఉంటాయి. లేదంటే మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తగా చేసేసుకుని కూడా వాటర్ వేసేసుకుని వడగట్టేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా అన్నమాట. ఈరోజైతే కొంచెం ఇలా ఉడకబెట్టేస్తున్నాను, కొంచెం ఉప్పు అన్నీ వేసేసి. మళ్ళీ మిక్సీ జార్లో వేసి మళ్ళీ అవన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఆ మిక్సీ గిన్నెలు అవన్నీ ఎక్కువైపోతూ ఉంటాయి. అందుకని ఒక్కొక్కసారి ఇలా చేసేస్తూ ఉంటాను అనమాట. ఇంకా చికెన్ ఫ్రై కోసం ఇంకా ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. కొంచెం ఉల్లిపాయ ఒక ఒక మూడు ఉల్లిపాయలు అలా వేసుకుంటే బాగుంటుంది. చికెన్ ఫ్రై ఏంటంటే మరీ అంత డ్రైగా ఉన్న అంటే అంత గట్టిగా ఉంటాయి అన్నమాట పీసెస్, అలా కాకుండా ఇలా కొంచెం జ్యూసీ జ్యూసీగా ఇలాగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇది మండే వ్లాగ్ అండి. ఇంక ఈరోజు అయితే పెడుతున్నాను. ఇంకేంటంటే ఇంకా తొందరగా అయితే వంట చేసేసాను, ఎనిమిదిన్నరలోగా వంట అయితే పూర్తి చేసేసాను అనమాట నేను. ఇంకా టిఫిన్ అన్నీ తినేసి ఇంకా తొందరగా వంట మొదలు పెట్టేశాను. ఈరోజు తొందరగా చేసేద్దాము, కొంచెం రెస్ట్ తీసుకుందామని అనిపించింది. అందుకనైతే వంట అయితే ఇంకా స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా రైస్ కూడా ఏంటంటే ఇంకా రెండు పూటలకే వండేస్తాను అనమాట. ఎందుకంటే ఒక గ్లాసు పావు రైసు ఒక ఒక పూటకి తింటున్నాం. అలా కొంచెం రైస్ వండుతాను, మళ్ళీ రాత్రి మళ్ళీ అదే కొంచెం రైస్ వండుతాను. ఒక్కొక్కసారి నాకు చిరాకు అనిపించి ఎప్పుడైనా నీరసంగా ఉన్నప్పుడు ఇంక రెండు పూటలకి ఇంకా అలాగా ఒక మూడు గ్లాసులు వేసేసి వండేస్తాను అనమాట. ఒక్కొక్కసారి అలా వండుతాను, ఒక్కొక్కసారి ఏ పూటకు ఆ పూట వండుతాను అనమాట. ఎందుకంటే నీరసంగా ఉందనుకో ఇంకా సాయంకాలం ఏ పని చేయబుద్ధి కావట్లేదు అన్నప్పుడు ఇంకా అలా రైస్ కూడా వండేస్తాను అనమాట. అందుకే ఈరోజు రెండు పూటలకే వండేస్తున్నాను. ఇంక సాయంకాలం వంట పని ఏమీ పెట్టుకోకుండా కొంచెం రెస్ట్ తీసుకుందాం అన్నట్టు. ఇంక ఇక్కడైతే చికెన్ ఫ్రై కోసం అయితే ఇంకొక కడాయి పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసేసుకొని ఇందాక కట్ చేసి పెట్టుకున్న కొంచెం ఉల్లిపాయలన్నీ వేసుకుని ఇందులో కూడా ఉప్పు కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ చికెన్లో కలిపేసాం కదా అని ఇందులో వేయకుండా ఉండకూడదు అన్నమాట, ఇందులో కూడా వేసుకోవాలి. ఇంక ఇక్కడ టమాటా చింతపండు అన్నీ చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడైతే దీన్ని అయితే ఇలా కలిపేసుకుంటున్నాను. అక్కడ ఉల్లిపాయలు వేగేలోగా టైం వేస్ట్ చేయకుండా ఇంక ఇక్కడ రసం అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. ఇంకా పక్కన ముందు అయితే తాలింపు పెట్టేస్తున్నాను. లాస్ట్లో పెట్టచ్చు, కాకపోతే ఇంక ముందు తాలింపు పెట్టేసి ఇంకా ఆ రసం అక్కడ పెట్టానంటే అది మరుగుతూ ఉంటుంది, ఒక పని అయిపోతుంది. ఇంకా రసం కోసం కూడా నేను కొంచెం జీలకర్ర, కొంచెం మిరియాలు, వెల్లుల్లి అయితే ఇంకా పౌడర్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ టమాటా రసానికి అంటే మిరియాల రసంకి చాలా మెయిన్ అన్నమాట. ఇప్పుడు ఆ తాలింపు కోసం కొంచెం ఆయిల్ వేసేసుకుని అందులో ఆవాలు, కొంచెం ఎండుమిర్చి, కొంచెం ఉల్లిపాయ, ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్నాను కదా మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి, అది కూడా వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఇంక ఇంగువ కూడా వేసేసుకుని ఇంక తాలింపు పెట్టేసి ఇంకా రసంలో కలిపేసి ఇంకా అది ఆ పక్కన పెట్టేస్తాను, అది మరుగుతూ ఉంటుంది. ఈలోగా చికెన్ ఫ్రై ఇక్కడ చేసేస్తాను అనమాట నేను.
ఇలాగ ఎప్పుడైనా చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు పక్కన అలా రసం పెట్టుకుంటే ఇంకా ఏ కూర అవసరం లేదండి, చాలా బాగుంటుంది. ఇంకా అది కాకపోయినా నిన్న సండే కూడా నేను చికెన్ కర్రీ కూడా వండలేదు కదా, ఏంటో ఈ వారం కర్రీ వండలేదు, ఏం వండలేదు. మళ్ళీ ఈరోజు అయితే మళ్ళీ ఫ్రై చేసేసాను. ఇంకా కానీ కర్రీ తింటేనే తిన్నట్టు అనిపిస్తుంది కదా, ఫ్రై అలాంటి ఇంకా కర్రీ తర్వాతనే. ఇంకా అటు పక్కన తాలింపు ఇంకా రసంలో వేసేసి ఇప్పుడైతే మరిగిస్తాను. లేదంటే మామూలుగా మరిగించుకున్న మరిగించుకున్న తర్వాత కూడా లాస్ట్ తాలింపు పెట్టుకోవచ్చు, ఎలా అన్నా పర్వాలేదు. ఇంకా నేను ఈరోజైతే ఇలా పెట్టేశాను. ఇంక ఇక్కడ ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇక్కడ మసాలా అన్నీ కలిపి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకుని ఇంకా చక్కగా ఫ్రై చేయాలి. ఇంకా చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో ఇలాగా చక్కగా కలుపుతూ ఉండాలి, సమంగా ఫ్రై అవుతుంది. ఇలా టమాటో రసం పెట్టుకుని చికెన్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇక్కడైతే బాగా ఫ్రై అయిపోయింది చూసారా. ఇలా కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటేనే ఫ్రై బాగుంటుంది. కానీ ఇంట్లో వాళ్ళకి నచ్చుతుందో లేదో నాకైతే తెలియదు. ఇలా అయితే చాలా బాగుంటుంది, రైస్కి కూడా కలుస్తుంది అన్నమాట. ఇక్కడ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో వచ్చేసి కొంచెం జీడిపప్పులు, కొంచెం పైన కొత్తిమీర వేసేసుకుంటే చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. సూపర్గా ఉంటుంది. ఇలాగా టొమాటో రసం పెట్టుకుని చికెన్ ఫ్రై అద్దరిపోతుంది. ఇక్కడైతే మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు ఎనిమిదిన్నరకే మార్నింగ్ ఎనిమిదిన్నరకే నేను వంట అయితే రెడీ చేసేసాను. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. చూసారు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇంక ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, అసలు మర్చిపోద్దు. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా నేను మొన్న చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆర్డర్ పెట్టుకున్నాను కదా, అక్కడి నుంచే అదైతే వచ్చేసింది. అది వేసుకుని అయితే చూస్తున్నాను అనమాట నేను. భలే మాస్క్ లాగా కూడా బాగుందండి ఇది చక్కగాని. మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. ఎండకైతే భలే పనిచేస్తుంది, చాలా చల్లగా ఉంటుంది. కాటన్ క్లాత్ కదా, చాలా చల్లగా ఉంటుంది. ఒకసారి వేసుకుని అయితే చూస్తున్నాను కరెక్ట్గా వచ్చిందా లేదని. కరెక్ట్గా అయితే వచ్చింది. నేను నేను అంటే నేను ఎక్కువ బండి స్కూటీ మీద వెళ్తూ ఉంటాను కదా, నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. ఎటువంటి చున్నీలు అవి వేసుకున్నా కూడా ఎగిరిపోతూ ఉంటాయి కదా, ఇలా వేసేసుకుని ఇలా కట్టేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. నాకైతే బాగా నచ్చింది. ప్యూర్ కాటన్, చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మొన్న అయితే పెళ్ళికైతే వెళ్ళాము. ఆ పెళ్ళి అయిపోయిన తర్వాత శారీ పట్టుకొస్తుంది కదా, శారీ పట్టుకొస్తారు కదా పెళ్ళి కూతురు వాళ్ళు, అలా శారీ పట్టుకొచ్చారన్నమాట. వాళ్ళైతే ఇలాగ బాక్స్ పంపించారు. ఎంత బాగుందో స్టీల్ బాక్స్ చాలా బాగుంది. ఇందులో వచ్చేసి ఇంకా మైసూర్ పాకు, ఇంకా గవ్వలు, ఇంకా లడ్డు, కాజా మాట పెట్టారు. ఇవే మెయిన్ అండి స్వీటు, శారీ పెట్టినప్పుడు ఇవే ఉంటాయన్నమాట. ఇంకా అది కూడా మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలా స్టీల్ బాక్సుల్లో పెట్టి పంపిస్తున్నారన్నమాట శారీ వచ్చేసి. ఇంతేనండి ఈరోజు వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.